పట్నం నుండి సౌండ్ ఆఫ్ గాస్పల్ అనే బృందం మీ మీ యొక్క ఏజెన్సీ ప్రాంతం రావడానికి దేవుడి కృప చూపించారు. ఈ ముప్పై ఏడవ సువార్త సభను జరిగించడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. ప్రేమ బిడ్డలారా, ఇదిగోండి మీ దైవజనుడైన ప్రసాద్ వరప్రసాద్ గారు అయ్య గారు ఆ న్యూ జెరూసలేం ప్రార్థనా మందిరం ఒక గ్రామమందు ఆ చర్చ చర్చి ప్రాంగణమందు ముప్పై ఏడవ సువార్త సంగీతం జరగబోతుంది. దయచేసి గమనించండి, మీరందరూ వచ్చి యేసయ్య దీవెనలు పొందుకోవాలని మీ కొరకు ప్రయాసపడి వచ్చిన సౌండ్ ఆఫ్ గాస్పల్ అనే టీం వారు మీ కొరకు వెయ్యి ప్రయాసలు పడి వచ్చి మీరు ఆశీర్వదించబడాలని, మీరు దీవించబడాలని, మీ గ్రామం అంతా దీవించబడాలని మీ కొరకు వెయ్యి ప్రయాసంతో వచ్చాము. రండి, పాల్గొనండి, దీవించబడండి, మీ గ్రామం అంతా ఆశీర్వదించబడును గాక. ఆమేన్.
యేసయ్య దీవెనలు, యేసయ్య దీవెనలు కావాలా సోదరా, కావాలా సోదరే, కావాలా సోదరా, కావాలా సోదరే, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో, యేసయ్య దీవెనలు, యేసయ్య దీవెనలు కావాలా సోదరా, కావాలా సోదరే, కావాలా సోదరా, కావాలా సోదరే, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో. వ్యాధుల బాధతో కృంగి ఉన్నావా, శ్రమల బాటలో నలుగుచున్నావా, వ్యాధుల బాధతో కుములుచున్నావా, శ్రమల బాధతో మునిగి ఉన్నావా, త్వరపడిరా పరుగిడిరా, యేసయ్య దీవెనలు పొందుకో, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో. హల్లెలూయా, హల్లెలూయా, సెండ్రే, హల్లెలూయా, హల్లెలూయా, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య దీవెనలు పొందుకో, పరుగిడిరా త్వరపడిరా, యేసయ్య పొందుకో యేసయ్య దీవెనలు, యేసయ్య దీవెనలు. కావాలా సోదరా, కావాలా సోదరే, కన్నీటి లోయలో మునిగి ఉన్నావా, అప్పుల బాధతో కుమిలి ఉన్నావా, కన్నీటి బాధలో నలిగిపోయావా, అప్పుల బాధతో కుమిలిపోయావా, పరుగెడిరా త్వరపడిరా యేసయ్య దీవెనలు పొందుకో, పరుగెడిరా త్వరపడిరా ఆరోగ్యాన్ని పొందుకో యేసయ్య దీవెనలు, ఆమేన్. యేసయ్య దీవెనలు. సేటయ్య కావాలా సోదరా, కావాలా సోదరే. అద్భుతమైన సృష్టి దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు మరి సృష్టించి ఉన్నాడు దేవుడి బిడ్డ. దేవుడిని ఆరాధించడానికి, దేవుడిని కనపరచడానికి త్వరపడిరా, ఓ పరుగెడిరా, త్వరపడిరా, కుమారాపురము రా సోదరా, త్వరపడిరా, పరుగెడిరా. ముప్పై ఏడవ సంగీత ధ్వని. Sound of gospel music team, sound of gospel music team. Kakinada బృందం వచ్చారు, దీవెనలు మీకు తెచ్చారు. కాకినాడ బృందం వచ్చారు, దీవెనలు మీకు తెచ్చారు. పరుగిరిరా త్వరపడిరా యేసయ్య దీవెనలు పొందుకో, పరుగిరిరా త్వరపడిరా యేసయ్య దీవెనలు పొందుకో, యేసయ్య దీవెనలు, యేసయ్య దీవెనలు. కావాలా సోదరా, కావాలా సోదరే, సోదరి, కావాలా సోదరా, కావాలా సోదరే. Sound of gospel music team, sound of gospel music team Kakinada మన డైరెక్టర్ నాని గారు ఆధ్వర్యంలో దేవదేవుడి గర్భగా మంచి వాతావరణం ఇచ్చి కొమరపురంలో గొప్ప ముప్పై ఏడవ సౌండ్ గాస్పల్ మ్యూజిక్ టీమ్ వారి తరపున అద్భుతమైనటువంటి సువార్త వేడుకను దేవుడు జరిపించుతూ ఉన్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.